యానాం విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక మహాత్మా గాంధీ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలోని చిల్డ్రన్స్ ఆడిటోరియంలో విద్యాశాఖాధికారి పంపన లక్ష్మణ ప్రవీణ్ అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్, ప్రాంతీయ పరిపాలనాధికారి మునిస్వామిలు హాజరయ్యారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయులను సత్కరించారు. వివిధ పోటీలలో ప్రతిభ సాధించిన వారికి అతిథులు బహుమతులను అందజేశారు. యానాం మహారాష్ట్ర బ్యాంక్ ఆధ్వర్యంలో విద్యాశాఖ అధికారి లక్ష్మణ ప్రవీణ్, విశ్రాంతి ఉపాధ్యాయురాలు బి సాయి జానకీలను సత్కరించారు. కార్యక్రమంలో బ్యాంకు ప్రతినిధులు జి సుధాకర్, సాయిరాం కృష్ణ, గంగాధర్, సురేష్ కుమార్, వెంకట సురేష్ పాల్గొన్నారు. Puducherry విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవంలో యానాంకు చెందిన ప్రధానోపాధ్యాయుడు వివిఎస్పిఎస్ఎన్ ఆచార్యులు ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డును ముఖ్యమంత్రి రంగస్వామి, విద్యాశాఖ మంత్రి నమశివాయం నుంచి అందుకున్నారు. ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు రావడం పట్ల ఆచార్యులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, విద్యాశాఖాధికారితో పాటు పలువురు ఉపాధ్యాయులు అభినందించారు.
ఎడ్యుకేషన్ కమిషన్ వేసింది, జస్టిస్ కొఠారి. సో కొఠారి కమిషన్ యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే, భారతదేశం యొక్క భవిష్యత్తు అంతా క్లాస్ రూమ్లో తీర్చిదిద్దబడుతుంది.
నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే. ఉపాధ్యాయుల యొక్క బాధ్యతల గురించి ఎంతో చక్కగా మాట్లాడారు. ఎబిలిటీ ఉన్నవాళ్ళమే మనం. So nowadays what is happening in classrooms వాళ్ళు ముందే గ్రాస్ప్ చేసేస్తున్నారు. ఎందుకంటే in Google our moral values has to be inculcated with this our technology. Competition between government college, government and private.
అంటే ఇది మెయిన్గా వచ్చి ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ అంటే ప్రజల్లోకి స్కీమ్స్ అనేవి చాలా వరకు చేరట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ రూపీస్ ఉంది అంటే బీపీఎల్ ఎవరైతే ఉమెన్ ఉంటారో వాళ్ళకి థౌజండ్ రూపీస్ అనేది వెళ్ళట్లేదు. సో ప్రతి స్కీమ్ అలానే fifty thousand C M care scheme ఉంది.
లాస్ట్ ఇయర్ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వారు. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో పాండిచేరిలో వారు అవార్డు తీసుకోవడం జరిగింది. వారు హెచ్ఎం ప్రైమరీగా పనిచేయడం చేసింది. వారు విజయలక్ష్మి మేడం మరి.
మిషన్ శక్తి మిషన్ శక్తి వారికి, అదేవిధంగా ఉల్లాస్, వీళ్ళు మంచి స్కీమ్స్ అండి అవి. వాళ్ళు కొత్తగా ఏర్పడారు. ఆ మిషన్ శక్తి అనే వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ కూడా చెప్పున్నారు, దేని దేనికైతే ఆ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎవరెవరికి ఏ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వాళ్ళు పూర్తిగా చెప్పున్నారు. కాబట్టి వారికి కూడా మీ డెలిగేట్ గారు చెప్పినట్టు ఏదో ఒక టైంలో వాళ్ళకు కూడా పిల్లలకి ఎడ్యుకేట్ చేసే విధంగా ఇస్తే టైం వాళ్ళు కూడా చేస్తారు. అదేవిధంగా ఉల్లాస్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా లేదు, ఇది మన స్టేట్ స్కీమ్ అనుకుంటే కదండి ఉల్లాస్ అంటే, ఆ, దానికి కూడా వాళ్ళందరూ కూడా ఎడ్యుకేట్ చేయడానికి టీచర్స్ అందరూ రెడీగా ఉన్నారు. కాబట్టి నిజంగా చాలామంది ఏంటంటే నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా ల్యాప్టాప్లు ఇస్తున్నాం అందుకని జాయిన్ అవుతున్నారేమో మన దగ్గర అనే చాలా ఒక ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఎక్కడా కూడా అందరూ ఏదో రకంగా ఆంధ్ర వెళ్ళిపోయి అక్కడ ఉన్న స్కీమ్సే పొందాలన్న ఉద్దేశంలో వాళ్ళందరూ ఉన్నారు.